Hi, welcome to my channel. ఈ వీడియోలో మీగడతో వెన్న చేసుకునే ప్రొసీజర్ అండ్ నెయ్యి కాంచుకునే ప్రొసీజర్ని చూపిస్తున్నా. నేను ఇక్కడ మీగడని మిక్సీకేసి వెన్న తీస్తున్నా. పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీగడ వేసుకొని కోల్డ్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నా. మిక్సీని ఆన్ చేసి ఒక 5 సెకండ్ అయినాక ఆఫ్ చేసుకొని గ్యాప్ ఇవ్వకుండా ఒక 10 times on and off చేస్తూ ఉంటే త్వరగా వెన్న వచ్చేస్తుంది. నార్మల్గా మిక్సీ పడితే మజ్జిగలాగా అయిపోతుంది అంటారు. ఈ ట్రిక్ వాడితే వెన్న చేసుకునేది ఈజీ అయిపోతుంది. నేను 3 సార్లు మిక్సీ పట్టుకున్నాను. చూడండి వెన్న ఎంత వచ్చిందో. ఇప్పుడు దాన్ని కొంచెం కోల్డ్ వాటర్లో ఒక 2 సార్లు కడుక్కొనాలి. పాల లాంటిది ఉంటే పోతుంది. వెన్న కాంచుకునేకి మందుగుండే పాత్ర పెట్టుకొని ఇదంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాగాలి. చూడండి వేస్ట్ అంతా బ్రౌన్ కలర్ వచ్చింది. నెయ్యి బాగా కాగిన తర్వాత
ఫ్లేవర్ కోసం కరివేపాకు కొన్ని ఒక రెబ్బలు వేసుకొని దించేసుకుంటామే.